రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. 1935-45 మధ్యకాలం నాటికి తెలుగు ప్రజలలో అక్షరాస్యత చాలా తక్కువ. గ్రంథాలన్నీ గ్రాంధికంలోనే ఉన్నాయి. వీరగ్రాంధిక వాదం రాజ్యమేలుతున్న రోజులు. వాడుక భాషలో రచన చేసిన రచయితను ఒక పురుగును తీసిపారేసినట్లు నీచంగా చూసే రోజులు. అటువంటి గడ్డు రోజుల్లో పరిస్థితులకు ఎదురీది కలం పట్టి సామాన్యుల కోసం అక్షరాన్ని నేర్చిన వాళ్లకు అర్థమయ్యే అతి సామాన్య భాషలో అలతి అలతి పదాల కూర్పుతో ఉత్కంఠ కలిగించే రీతిలో ఆనాటికి అనితర సాధ్యమైన పద్ధతిలో 600 నవలలు రాసి ప్రచురించిన ఘనత శ్రీ kovvali అని ముద్దుగా తెలుగువారందరూ స్మరించే kovvali లక్ష్మీనరసింహారావు గారికి దక్కింది. శ్రీ kovvali వారు 1912 జూలై నెలలో తణుకులో జన్మించారు. తండ్రి లక్ష్మీనారాయణ, తల్లి కాంతమ్మ. 16 సంవత్సరాల వయసుకు kovvali వారు స్కూల్ ఫైనల్ పరీక్ష రాశారు. వేసవి సెలవుల్లో వారి అక్కగారి ఊరు వెళ్ళి అక్కడ గ్రంథాలయంలోని పుస్తకాలన్నీ చదివి జీర్ణం చేసుకున్నారు. పుస్తకాలన్నీ గ్రాంధికంలోనే ఉంటున్నాయి. వాటి ధరలు ఆకాశంలో ఉంటున్నాయి. అందుకే మామూలు అక్షరాస్యులు పుస్తకాలు చదవలేకపోతున్నారు. కనీస జ్ఞానం కూడా సముపార్జించుకోలేకపోతున్నారు. వీళ్ల కోసం ఏదో చేయాలి, ఏదో చేయాలి అనే తపనలో పడ్డారు శ్రీ kovvali. తపన పడిన kovvali తానే కలం పట్టి రచనకు ఉపక్రమించారు. మొదటి నవల పల్లె పుడుచకు స్వాతంత్ర సమరయోధుడు శ్రీ గరిమెళ్ల సత్యనారాయణ గారు ముందు మాట రాశారు. రెండవ నవల దాసీపిల్లకు శ్రీ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారి ఆశీస్సులు లభించాయి. ఆ తర్వాత మరి వెనుతిరిగి చూడకుండా ఆయనకు 34 సంవత్సరాల వయసు వచ్చేసరికి 600 నవలలు వెలువరించి తెలుగువారి అభిమాన రచయిత అయ్యారు. ఒక దశలో మద్రాసు వెళ్ళి సుమారు 7-8 సినిమాలకు కథలను సమకూర్చి ఆ తర్వాత మద్రాసులో స్థిరపడిపోయిన kovvali వారు భయంకర్ అనే కలం పేరుతో అపరాధ పరిశోధన నవలలు పుంఖాను పుంఖాలుగా రాసి ప్రచురించారు. kovvali వారి ప్రభావం ఆ రోజుల్లో సంఘం మీద ఎంతలా ముద్రపడిందో చెప్పటానికి స్వానుభవంలోని ఒక సంఘటన వివరిస్తాను. నేను విశాఖ జిల్లా యలమంచిలి హైస్కూల్లో చదువుకునే రోజుల్లో సీరందాస్ అప్పలకొండని నాకు బాగా సీనియర్ స్టూడెంట్ ఒకడు ఉండేవాడు. వాడికి తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. వీడొక్కడే కొడుకు. అతని తల్లి నలుగురిళ్లలో పాచి పనులు చేసి వీడిని సాకేది. ఆవిడ ఆరోగ్యం చెడిపోవడంతో మంచాన పడింది. అప్పలకొండ ఫోర్త్ ఫారంతో చదువు ఆపేసి కుటుంబ పోషణ భారాన్ని తలకెత్తుకున్నాడు. వాడికి తెలుగు భాష అంటే ఎంతో మక్కువ.
కనిపించిన తెలుగు పుస్తకం ప్రతిదీ చదివేవాడు. వాడు స్కూల్లో చదివినంతకాలం మిగిలిన సబ్జెక్టులో మార్కులు ఎలా వచ్చినా తెలుగులో మాత్రం క్లాస్ ఫస్ట్ సాధించేవాడు. కుటుంబ పోషణ కోసం అప్పలకొండ చదువు అర్ధాంతరంగా మానేస్తున్నాడన్న విషయం తెలుసుకుని అప్పటి మా బస్తారు బయ్యా సూర్యనారాయణ గారు ఎంతో బాధపడ్డారు. స్కూల్ విద్యార్థుల దగ్గర తలో పావలా బేడా వసూలు చేసి తన వంతుగా 5 రూపాయలు చేర్చి మొత్తం 85 రూపాయలు వాడి చేతికిచ్చి వాడి చేత బస్సు స్టాండ్లో ఓ చిన్న కర్రబడ్డీలో పుస్తకాలు అద్దెకి ఇచ్చే దుకాణం పెట్టించారు. సవకాగా దొరికేటటువంటి కొవ్వలివారి నవలలు, అపరాధ పరిశోధక నవలలు మొదలైన వాటితో పాటు సినిమా రంగం, రూపవాణి, నవ్వులు పువ్వులు లాంటి పుస్తకాలు కూడా వాడి దగ్గర దొరికేవి. అలా పుస్తకాలు అద్దెకు ఇవ్వడం ద్వారా వచ్చే డబ్బుతో వాడి బతుకు, వాడి తల్లి బతుకు నిలబెట్టుకున్నాడు. ఇదంతా సుమారు 1956-57 ప్రాంతాల నాటి మాట. 1963 డిసెంబర్లో నా కాలేజీ సెలవుల్లో విశాఖపట్నం నుంచి మా ఊరు యలమంచిలి వెళ్ళినప్పుడు బస్సు స్టాండ్లో అప్పలకొండ కనిపించాడు. అప్పటికి 2 నెలల క్రితం ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రారబ్ధం భోగతో నశ్యేత్ అనే నా కథ ప్రచురితమైంది. నన్ను చూడగానే నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, రాజు, ప్రభలో నీ కథ చదివాను రా, చాలా బావుంది. మన యలమంచిలికి పేరు తెచ్చావు నువ్వు. ప్రభలో కథ పడటం అంటే మాటలా, నాకెంతో గర్వంగా ఉందిరా నిన్ను చూస్తూ ఉంటే అంటూ నన్ను కౌగులించుకుని పొగడ్తలతో ముంచేశాడు. వాడి పొగడ్తలకి ఆనందం కలిగింది. కానీ నేను యలమంచిలిలో పేరు మోసిన డాక్టర్ గారు అబ్బాయిని, వాడా పుస్తకాల బడ్డీ కొట్టు నడిపే అప్పలకొండ. నడి రోడ్డు మీద వాడు నన్ను అలా కౌగిలించుకోవడం మాత్రం నాకు ఇబ్బంది కలిగించింది. నిజం చెప్పాలంటే కంపరం లాంటిది కలిగింది. కాని వాడిని ఏమీ అనలేకపోయాను. వాడి బంధం వదిలించుకుంటూ, ఎలా ఉన్నావురా అప్పలకొండ అంటూ పలకరించాను. పుస్తకాల కొట్టు బాగానే నడుస్తోందిరా. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఓరుగంటి పంతులు గారు దయతలచి కొండవాలులో 30 గజాల స్థలం ఇచ్చారు. దానిలో ఓ చిన్న గది, వంటిల్లు కట్టుకున్నాను. ఇక్కడికి దగ్గరే కదా, మా ఇల్లు చూపిస్తాను రా అంటూ బలవంతంగా వాళ్ళ ఇంటికి లాక్కెళ్ళాడు. క్లబ్బు కొండ వాలులో చదును చేసిన ప్రదేశంలో వాడి ఇల్లు అనబడే ఓ చిన్న గది, వెనక ఓ మినీ వంటిల్లు ఉన్నాయి. గది ప్రవేశద్వారం కుడిగా చిన్న బోర్డు మీద సీరందాస్ అప్పలకొండ ఎలమంచిలి అని తెలుగులో అందంగా వ్రాసి ఉంది. ఎడం పక్కన మొన్న మరో చిన్న బోర్డు మీద ముచ్చటగా 3 అక్షరాలు kovvali అని. సంభ్రమంతో అప్పలకొండ వంక చూశాను. ఈ నా చిన్న ఇంటికి కొవ్వలివారి పేరు పెట్టుకున్నానురా. జేబులో టీ తాగడానికి కూడా డబ్బు లేని రోజుల్లో kovvali గారి పుస్తకాలు అద్దెకు తిప్పుకొని నేను మా అమ్మ గంజినీళ్లు తాగానురా. ఈ పాటికి ఈ మాత్రం ఇల్లు కట్టుకున్నానంటే ఆ పుస్తకాలు చలవేరా అంటూ ఉద్వేగంతో మాట్లాడాడు.
నాకు ఒక క్షణం సిగ్గుతో చచ్చిపోయినట్లయింది. 10 నిమిషాల క్రితం ఈ అప్పలకొండ కౌగిలించుకుంటే ఎంతో ఇబ్బందిగా కంపరమెత్తినట్లు ఫీలయ్యానా? ఇంతటి సంస్కారవంతుణ్ణి నేనెంత తక్కువగా అంచనా కట్టాను, నేను ఎంత అల్పుణ్ణి అనుకున్నాను. ఆ క్షణంలో నాకు అప్పలకొండ ఒక మహోన్నత శిఖరంలా కనిపించాడు. నువ్వు ధన్యుడివురా అప్పలకొండ అంటూ వాడిని ఆప్యాయంగా కౌగిలించుకున్నాను. kovvaliవారు ఆకలితో అలమటించిన రోజులు ఉండేవని వారి ఆత్మీయుల ద్వారా విన్నాను. కానీ చాలామంది అప్పలకొండల ఆకలిని తీర్చిన ధన్యజీవి శ్రీ kovvali. 1975 జూన్ నెలలో ద్రాక్షారామ క్షేత్రంలో వీరు తనువు చాలించారు. 1000 నవలలు వ్రాసిన శ్రీ kovvali వారికి ఈ జూలై నెలలో వారి జయంతి సందర్భంగా మన తెలుగు ప్రజలందరం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.